కింగ్ ఎవరో, కీలకమైన పార్టీ ఏదో తేలిపోయింది. ఫలితాలపై క్లారిటీ వచ్చేసింది. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు అడుగులు కూడా పడుతున్నాయి. ఇక్కడే ఆసక్తికర చర్చ మొదలైంది. BJP ఎన్డీఏ కూటమికి ఫుల్ మెజార్టీ రాకపోవడం ఏపీకి కలిసి వస్తుందా? ఏపీ దశ మారబోతుందా? నవ్యాంధ్ర ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదిగిందా? కేంద్రంలో BJP కి ఫుల్ మెజార్టీ రాకపోవడం ఏపీకి ఎంత ఉపయోగం? పదహారు సీట్లతో బాబు ఎన్డీఏను శాసించి ఏపీకి కావాల్సిన నిధులు రాబట్టగలుగుతారా? కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిపి మ్యాజిక్ ఫిగర్ సీట్లను సాధించగలిగింది BJP. సెంట్రల్లో BJP కి స్పష్టమైన మెజార్టీ రాకపోవడం ఏపీకి అడ్వాంటేజ్ గా మారే అవకాశం కనిపిస్తోంది. ఎన్డీఏకు రెండు వందల తొంభై రెండు సీట్లు రాగా ఇండియా కూటమి రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు దక్కాయి. ఈ పరిస్థితుల్లో ఏపీలో పదహారు ఎంపీ సీట్లు దక్కించుకున్న టీడీపీ ఎన్డీఏలో కీ రోల్ ప్లే చేయనుంది. Chandrababu కింగ్ మేకర్ గా మారనున్నారు. BJP కి వన్ సైడ్ మెజార్టీ రాకపోవడం ఏపీకి ఉపయోగకరంగా మారే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఏపీ ఎదిగిందని భావించొచ్చని చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో BJP కి రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు సాధించింది. ఆ రెండు టర్మ్లు BJP కి సొంతంగా మ్యాజిక్ ఫిగర్ సీట్లు రావడంతో ఏపీకి కావాల్సిన నిధులు, ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో సాధించలేకపోయాయి ఏపీ ప్రభుత్వాలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో కొనసాగిన Chandrababu అయినా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పవర్లో ఉన్న జగన్ అయినా కేంద్రంలో ఉన్న BJP తో సఖ్యతతో మెలుగుతూ బతిమాలి రిక్వెస్టింగ్ మోడ్లో నిధులు, ప్రాజెక్టు రాబట్టే ప్రయత్నం చేశారు. అయినా గత పదేళ్లలో అనుకున్న స్థాయిలో కేంద్రం ఏపీకి న్యాయం చేయలేదన్న విమర్శలున్నాయి. ఈసారి ఎన్నికల ఫలితాలతో సీన్ మారింది. ఈసారి BJP కి సొంతంగా రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. ఎన్డీఏ పక్షాలతో కలిపి రెండు వందల తొంభై రెండు స్థానాలు సొంతం చేసుకుంది BJP. కేంద్రంలో అధికారంలోకి రావాలంటే మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు సీట్లు. దీంతో ఎన్డీఏ పక్షాల డిమాండ్లకు తలొగ్గుతూ ముందుకెళ్లాల్సిన పరిస్థితికి వచ్చేసింది BJP. ఇప్పుడు Chandrababu ఎన్డీఏ కింగ్ మేకర్ అవుతున్నారు. టీడీపీకి వచ్చిన పదహారు సీట్లు కీలకంగా మారబోతున్నాయి. దాంతో కీలకమైన మంత్రి పదవులు తీసుకోవాలనే ఆలోచనలో Chandrababu ఉన్నట్లు తెలుస్తోంది. కొత్తగా ఏర్పడే ఎన్డీఏ ప్రభుత్వంలో కింగ్ మేకర్ కానున్న Chandrababu ఏపీకి న్యాయం చేసేలా కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. ఇప్పుడున్న పరిస్థితుల్ని సరిగ్గా వాడుకుంటే విభజన హామీలను మొత్తం రాబట్టుకునే అవకాశం ఉందంటున్నారు. పెండింగ్ ప్రాజెక్టులు, నిధులు సాధించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయంటున్నారు అనలిస్టులు. అందుకే Chandrababu కేంద్రంలో ఐదారు మంత్రిత్వ శాఖలు అడుగుతున్నట్లు తెలుస్తోంది. పోలవరం కోసం జలశక్తి శాఖ, అలాగే ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, కేంద్ర ఆర్థిక శాఖలు అడిగే అవకాశం ఉన్నట్లు టాక్.
ఫలితాలు ఎలా ఉన్నా, ఎవరు ఓడి ఎవరు గెలిచినా ఈసారి కేంద్రంలో BJP కి ఫుల్ మెజార్టీ రాకపోవడం అయితే ఏపీకి కలిసి వచ్చే అంశమే అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. BJP కి ఈసారి కూడా ఫుల్ మెజార్టీ వస్తే అధికారంలో ఉన్న పార్టీ దయతలిచి ఇస్తే తీసుకోవడం తప్ప శాసించే పరిస్థితి ఉండదంటున్నారు. ఎన్డీఏ పక్షాల సీట్లతో కలిపి BJP కి నెక్ టు నెక్ మెజార్టీ రావడం ఏపీకి అనుకూల అంశం అంటున్నారు. బతిమాలే స్టేజ్ నుంచి బార్గెనింగ్ స్టేజ్ కు పరిస్థితి వచ్చేసిందని, ఇప్పుడే కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఏపీని కావలసినంత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు.